మరో బ్రహ్మలోని నిగూఢ రహస్యము. ఓం శాంతి. బ్రహ్మబాది చరిత్రలో మరో బ్రహ్మలోని నిగూఢ రహస్యము. నిన్న మనం చదువుకుంది దివ్య దృష్టి గురించి, సృష్టిలో మూడు లోకాలు ఉంటాయని దాని గురించి. ఈరోజు బ్రహ్మబాబా లైఫ్ స్టోరీలో మరో బ్రహ్మలోని నిగూఢ రహస్యం అంటే సాక్షాత్కారాల పాత్ర అన్నమాట. మరో బ్రహ్మలోని నిగూఢ రహస్యము. సాక్షాత్కారాల వలన ఆత్మపై ఉన్న పాపభారము ఏ మాత్రము తగ్గదని, అది యోగస్థితికి దర్పణం కాదని, అది భగవంతుని సాన్నిహిత్యానికి తార్కాణం కాదని శివబాబా వివరించినా గాని అనేక మంది యజ్ఞవత్సలకు సాక్షాత్కారాలపై ఎంతో శ్రద్ధ కలిగింది. వర్తమానంలో కానీ గతంలో కానీ సంస్థ ప్రశాసకులుగా వ్యవహరించిన వారెవరూ సందేశీ పుత్రికల పాత్రను వహించలేదు. కానీ కొత్త సమాచారాన్ని ఇవ్వాలనుకున్న కొన్ని సందర్భాలలో మాటల కన్నా ఎక్కువగా దృశ్యాల ద్వారా సమాచారం స్పష్టంగా అర్థం చేయించాల్సిన సందర్భాలలో సందేశీ పుత్రికల సహాయాన్ని తీసుకునేవారు. మరో బ్రహ్మను అనగా సంపూర్ణ బ్రహ్మను గురించి సందేశీ పుత్రిక అయిన దాది హృదయమోహిని గారు తమ అనుభవాలను ఈ విధంగా నెమరు వేసుకుంటున్నారు. దాది హృదయమోహిని దాది. ఒకరోజు పితాశ్రీ బ్రహ్మబాబా పిల్లలైన మా అందరి ఉన్నతి కోసం ఒక కొత్త పురుషార్థాన్ని చెప్పారు. అందరికి వినిపిస్తుందా? గూగుల్ మీట్లో వాళ్ళకి ఒకళ్ళు చెప్పండి.
వినిపిస్తుందక్క, క్లియర్గా వినిపిస్తుందమ్మా.
Okay, thank you thank you okay. ఒకరోజు పితాశ్రీ బ్రహ్మబాబా పిల్లలైన మా అందరి ఉన్నతి కోసం ఒక కొత్త పురుషార్థాన్ని చెప్పారు. ఒక వారమంతా మేమంతా సంపూర్ణ మౌనంలో ఉండాలి. ఎవరు మాట్లాడుతున్నారు? దాది హృదయమోహిని గారు చెప్తున్నారు. ఒకరోజు ఒక వారమంతా మౌనంలో ఉండాలి సంపూర్ణంగా. అందరి అందరిక మనము మరియు బాహ్య మౌనము అంటే అంతరిక మౌనం అనగా మనసులో ఎటువంటి వ్యర్థ సంకల్పాలు లేకుండా ఉండాలంట. అంటే బయటికి మౌనం, లోపలికి కూడా మౌనం అన్నమాట. అంతరిక మౌనం అనగా మనసులో ఎటువంటి వ్యర్థ సంకల్పాలు లేకుండడం. బాహ్య మౌనం అనగా నోటి ద్వారా మాటల మౌనం, నోటి ద్వారా మాటల మౌనం. అది మేమందరము బాబా చెప్పిన వెంటనే మౌనంలో ఉండడం ప్రారం ఆరంభించాం. సుమారు మూడు వందల మంది యజ్ఞవత్సలము కలిసి ఉండేవారము.
యజ్ఞంలోని ప్రతి కార్యము మునుపటి వలె యథా యథావిధిగా జరుగుతూ ఉంది. కానీ మౌనము అంతర్ముఖత కారణంగా వాతావరణము, దృశ్యము ఎంతగా అవ్యక్తంగా అలౌకికంగా కనిపించిందంటే పిల్లలందరూ నడుస్తూ తిరుగుతూ ఉన్న పరిస్థాలుగా శాంతి పవిత్రతల ప్రకాశంతో నిండి ఉన్నట్లుగా కనిపించారు. అంటే మొత్తం మౌనం, ఇక మొత్తం సైలెంట్ గా ఉంటే ఏముంటుంది? ఏముండదు కదా. అందరు పరిస్థాల్లాగా కనపడ్డారు. అంతర్ముఖత నిండిన ఇటువంటి దినచర్య ప్రారంభమై రెండు మూడు రోజులైంది. ఒకరోజు సాయంత్రం నేను ఒక సోదరితో కలిసి ఏకాంతంలో ఆత్మస్థితిని అభ్యాసం చేస్తున్నాను. అనుకోకుండా ఆ సమయంలో ప్రియమైన శివబాబా ద్వారా నాకు దివ్య దృష్టి యొక్క అనుగ్రహము లభించింది. నేను ఈ ప్రపంచము దేహస్మృతుల నుండి దూరంగా సూక్ష్మలోకానికి వెళ్ళాను. అక్కడ ఇక్కడున్న పితాశ్రీ బ్రహ్మ అవ్యక్తంగా సూక్ష్మంగా ప్రకాశమయ శరీరధారిగా కనిపించారు. ఈ చర్మచక్షువులతో పితాశ్రీని ఏ వ్యక్త శరీరంతో అయితే చూశానో అదే నయనాలు హావభావాలతో ఉన్న మరో బ్రహ్మను ప్రకాశమయ శరీరంలో సూక్ష్మలోకంలో చూశాను. ఎంతో మధురమైన చిరునవ్వుతో ఆ అవ్యక్తమూర్తి, ఆకర్షణమూర్తి నా వైపు చూస్తున్నారు. అంతే, ఇది చూసిన తర్వాత నేను జ్ఞానావస్థ నుండి కిందకు వచ్చేశాను. బ్రహ్మబాబా యొక్క ఈ కొత్త ప్రకాశమయ రూపాన్ని చూసి వచ్చిన నేను ఎంతో సంతోషంగా ఆశ్చర్యంగానూ ఉన్నాను. సంతోషం ఎందుకంటే ఇప్పటి వరకు సందేశీ పుత్రికలందరికీ దివ్య దృష్టిలో శ్రీకృష్ణుడు, సా సీతారాములు, లక్ష్మీనారాయణల వంటి దేవీ దేవతల సాక్షాత్కారాలు మాత్రమే జరిగాయి. కానీ ఇటువంటి కొత్త సాక్షాత్కారం వల్ల నాకెంతో ఆశ్చర్యం కూడా కలిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రత్యక్షంగా సాకార రూపంలో పితాశ్రీ బ్రహ్మ విరాజమానమై ఉండగా సూక్ష్మ రూపంలో మరో బ్రహ్మను చూపించడంలోని రహస్యం ఏమిటి అంటే, అందరికీలోనూ శ్రీకృష్ణుడు, సీతారాములు, లక్ష్మీనారాయణులు, దేవదేవతలందరూ కూడా సాక్షాత్కారం అయ్యారు. కానీ దాది హృదయమోహిని గారికి ఏం కనపడ్డారంటే ఇక్కడున్న బ్రహ్మబాబా సూక్ష్మవతనంలో మరో బ్రహ్మగా అక్కడ కనిపించారట. అది ఒక ఆశ్చర్యం. సాక్షాత్కారం వల్ల నాకు ఎంతో ఆశ్చర్యం కూడా కలిగింది. ఇక్కడ ప్రత్యక్షంగా సాకార రూపంలో పితాశ్రీ బ్రహ్మ విరాజమానమై ఉండగా అక్కడ సూక్ష్మ రూపంలో మరో బ్రహ్మను చూపించడంలోని రహస్యం ఏమిటని విచారసాగర మదనం చేశారు. ఇందుకు నా వద్ద సమాధానమే లేదు. ఇక్కడ కనబడ్డారు, అక్కడ కూడా కనబడ్డారు ఏంటి అనుకుంది. అందుకే నేను బాబా వద్దకు వెళ్ళాను. దీనిలోని రహస్యం ఏమిటో బాబా కూడా తెలియదన్నారు అడిగితే.
ఈ విషయాన్ని బాబాకు చెప్పమన్నారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే బ్రహ్మబాబా కూడా దీనిలోని రహస్యం తెలి తెలియలేదు. శివబాబా మనకు ఏదో రహస్యాన్ని తెలియచేస్తున్నారు. ఈసారి దివ్య దృష్టిలో మళ్ళీ ఈ దృశ్యం కనిపిస్తే మీరెవరు అని నువ్వు వారినే అడుగు అని పితాశ్రీ బ్రహ్మ చెప్పారు. అప్పుడు నువ్వే అడుగు, ఈసారి ఇలా కనిపిస్తే గనక మీరెవరని అడిగి నువ్వే అడుగు అని చెప్పారు. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు సాయంత్రం నేను మళ్ళీ ఆత్మస్థితిని అభ్యాసం చేస్తున్నాను. అప్పుడు నా ఆత్మను ఎవరో అవ్యక్తంగా ఆకర్షిస్తున్నట్లుగా అనిపించింది. అప్పుడు మళ్ళీ నేను ధ్యానావస్థలోకి వెళ్ళాను. ఈసారి నాకు ఏడు రోజులు వరుసగా సాక్షాత్కారాలు జరిగాయి. మరో బ్రహ్మ కనిపించినప్పుడు పితాశ్రీ వారి పరిచయం అడగమన్నారు కదా. సాక్షాత్కారంలో ఆ మరో బ్రహ్మ మళ్ళీ కనిపించినప్పుడు వారి పరిచయాన్ని అడిగేందుకు సాహసించారు. మీ పూర్తి పరిచయం తెలుసుకునే సౌభాగ్యము నాకు ప్రాప్తించగలరా? మీ పూర్తి పరిచయం తెలుసుకునే సౌభాగ్యము నాకు ప్రాప్తించగలరా? వారు అవ్యక్తంగా ఈ విధంగా చెప్పారు. నేను ఆ సాకార బ్రహ్మ యొక్క సంపూర్ణ మూర్తిని, అవ్యక్త బ్రహ్మను. అప్పుడు చెప్పారంట, మీరెవరు అనేసి అడిగారు. మీ, మీ పూర్తి పరిచయం తెలుసుకునే సౌభాగ్యము నాకు ప్రాప్తించగలరా అని అడిగింది. అప్పుడు అవ్యక్తంగా ఈ విధంగా చెప్పారు, నేను ఈ సాకార బ్రహ్మ యొక్క సంపూర్ణ మూర్తిని, అవ్యక్త బ్రహ్మను. ఆ అవ్యక్త బ్రహ్మను అలా నేను అనేక సార్లు కలిశాను. ఆ అవ్యక్త మూర్తి అనేక జ్ఞాన రహస్యాలను విశదీకరించారు. ఈ మనుష్య సృష్టికి చెందిన సూర్య చంద్ర తారాగణానికి దూరంగా ఉన్న సూక్ష్మవతనాన్ని పూర్తిగా అర్థం చేయించి సాక్షాత్కారం చేయించారు. ఒక పవిత్రమైన సంకల్పంతో అది సృష్టింపబడ్డదని నాకు అర్థమైంది. నిరాకారి ప్రపంచము, అక్కడున్న నిరాకారి పరమాత్మ, ఆ అఖండ జ్యోతి సాక్షాత్కారము జరిగాయి. ఆ తర్వాత నేను సాకార సృష్టి యొక్క మహా వినాశ దృశ్యాలను చూశాను. వినాశం తర్వాత సత్యుగ స్థాపనను కూడా చూశాను. అక్కడ వారు మాట్లాడే భాషను నేను విన్నాను. వారు ధరించే వస్త్రాలు తళుకు వెలుగులను చూశాను. వారి దినచర్యను గమనించారు. రాజ దర్బార్లో ఉండే ఆచారాలను కూడా వీక్షించారు. నేను మళ్ళీ అవ్యక్త బ్రహ్మను చూడటానికి వెళ్ళినప్పుడు వీరు ఎలా సంపూర్ణ బ్రహ్మగా అయ్యారో అర్థమైంది. శివబాబా కూడా తప్పకుండా వారితో ఉన్నారని అనిపించింది.
ఈ అవ్యక్త బ్రహ్మ ద్వారానే శివబాబా యజ్ఞవత్సలందరికీ కొత్త పేర్లను ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ విధంగా కొత్త పేర్లను పిల్లలకు ఇవ్వడం లేదు. కానీ సందేశీ పుత్రికల ద్వారా సందేశాన్ని మాత్రం ఇస్తున్నారు. సందేశీ పుత్రికల ద్వారా సందేశాన్ని మాత్రం ఇస్తున్నారు. అటువంటి సందేశాలలో ఈ క్రిందిది ఒకటి. అవ్యక్త బాప్దాదా నుండి వచ్చిన అలౌకిక దివ్య సందేశము దాది గుల్జార్ ద్వారా సూక్ష్మవతనం నుండి జూన్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైన వచ్చినది ఈ సందేశం. జూన్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైన ప్రాతకాల సమయంలో అనగా అమృత వేళలో నేను సూక్ష్మలోకంలో అడుగు పెట్టాను. అక్కడి దృశ్యము ఎంతో అద్భుతంగా ఉంది. ఆల్మైటీ బాబా ఎంతో మధురమైన చిరునవ్వుతో ఆకర్షణీయంగా కనిపించారు. వారు శక్తిశాలి వైబ్రేషన్ల మధ్యలో ఉన్నారు. దూరం నుండి నాకు బాబా ఆ విధంగా కనిపించారు. నేను బాబాను సమీపిస్తున్న కొద్దీ అశరీరి స్థితిని అనుభవం చేస్తున్నాను. నేను బాబా వద్దకు చేరుకునేసరికి శివశక్తిగా నా తండ్రి వలె శక్తి స్వరూపిణిగా అనుభవం చేసుకున్నాను. కొద్ది సమయం నేను ఈ శక్తిశాలి స్థితిలోనే ఉండిపోయాను. ఇప్పటికీ నేను ఆ అద్భుతమైన క్షణాలను తలుచుకుంటే ఆ శక్తిశాలి స్థితిని నేను అనుభవం చేసుకోగలుగుతాను. కొద్దిసేపటి తర్వాత బాబా చిరునవ్వు నవ్వి తమ మధురమైన వాక్యాలను పలికారు. ప్రియమైన వత్స, ప్రియమైన వత్స, ఈ కొద్ది క్షణాల అనుభవం కూడా మిమ్మల్ని సూక్ష్మ స్థితిలో ఉంచేందుకు సహాయపడుతుంది. నేను ఇలా అన్నాను, నిజమే బాబా, సాకార రూపంలోని అంతిమ రూపాన్ని అనుభవం చేసుకుంటున్నట్లుగా నాకు అనిపిస్తుంది. మాస్టర్ ఆల్మైటీ స్థితిలో ఉన్నారు. ఈ అనుభవం అత్యద్భుతంగా ఉంది. బాబా ఇలా అన్నారు, ఈ శక్తిశాలి స్థితిని మీరు కొనసాగించాలి. అతి కొద్ది సమయంలో ఈ సాకార ప్రపంచంలో ఎన్నో అలజడులు ప్రారంభం కానున్నాయి. ఆ సమయంలో మీరు ఈ స్థితిని అభ్యాసం చేసి అలజడులను తొలగించే సేవను చేయాలి. అలజడుల కారణంగా ధరలు ఆకాశాన్ని అంటుకుంటాయి. అలజడుల కారణంగా ధరలన్నీ ఆకాశాన్ని అంటుకుంటాయి. అది ఎన్నో మానసిక వ్యధలకు, శారీరక బాధలకు కారణమవుతుంది. మనుషులలో ప్రకృతిలో ఎంతో అశాంతి నెలకొంటుంది. అజ్ఞానంతో అంధులుగా అయిన మనుషులు తమ అల్పకాలికమైన కోరికలను తీర్చుకోవడంలో ఎంతగా మునిగిపోతారంటే అందులో నిజమైన సంతోషం ఉందని భావిస్తారు.
కానీ పాపం చివరకు అది మృగతృష్ణ మాత్రమే అని తెలుసుకుని ప్రతి రంగంలో రాజకీయంగా, నైతికంగా, భౌతికంగా అసంతృప్తితో మిగిలిపోతారు. బాబా అన్నారు, కానీ దీని పరిణామంగా ఒక పెద్ద విప్లవమే జరుగుతుంది. ఒక్క దెబ్బతో పూర్తి విశ్వమే పరివర్తన చెందుతుంది. అది ఎలా జరుగుతుంది అంటే, భౌతిక సుఖాలను పొందడానికి మనిషి వికారాలకు వశమై నిజాయితీకి దూరంగా బతుకుతున్నాడు. భౌతిక సుఖాల కోసం మనిషి తన వ్యక్తిత్వాన్ని అమ్ముకున్నాడు. సిద్ధాంతాలకు నీళ్లు వదిలాడు. అతనిలోని అత్యాశలను గుర్తించలేక చివరకు నిస్సత్తువుగా కష్టాల సుడిగుండంలో మునిగిపోతున్నారు అని బాధపడ్డాడు. మునిగిపోతున్నారు అని బాధపడతాడు. అప్పుడు ఆత్మ జాగృతి కలిగి భౌతిక సుఖాల నుండి ముఖం తిప్పుకుంటాడు. భగవంతుడి వైపు ఆశగా చూస్తాడు. కానీ భగవంతుడి వైపు మరలడం అన్నది అకస్మాత్తుగా జరగదు. తన మునుపటి ప్రయత్నాల వలన సుఖాన్ని పొందడంలో విఫలమయ్యారని అర్థం చేసుకున్న మానవుడు సుఖ సాధనకు మరింత సులభమైన మార్గాన్ని అన్వేషిస్తాడు. సుఖ సంతోషాలను పొందడానికి మరేదైనా మార్గం నుండి తీరాలి. మనశ్శాంతిని పొందే మార్గం ఏమిటి అని ఆలోచిస్తాడు. చివరకు ఆ ప్రయత్నాలు కూడా విఫలమైనప్పుడు వారి మనస్సులు భగవంతుడిని గుర్తిస్తాయి. ఓ భగవంతుడా, నీవు మాత్రమే మాకు ఆధారము, నీవే ముక్తిని ప్రసాదించగలవు, నీవే మా అంతిమ గమ్యము, లక్ష్యము అని తెలుసుకుంటారు. అదే సంధి సమయము. ఒకవైపు భగవంతుడే మా సమస్యలను పరిష్కరించగలడు, వారే మా నిజమైన ఆధారము అని అర్థం చేసుకుంటారు. మరోవైపు ఈ వికారీ ప్రపంచంపై తాము పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు అయినప్పుడు విశ్వవ్యాప్తంగా వైరాగ్యము, త్యాగ భావనలు వెల్లువెత్తుతాయి. భౌతిక కోరికల కారణంగా వచ్చిన అలజడులను సద్దుమణిగేలా చేయగలిగింది ఈ ఒక్క ప్రవర్తన మాత్రమే. విశ్వంలోని అందరి దృష్టి భగవంతునిపైనే ఉంటుంది. వికారాల త్యాగము మరియు భగవంతునిపై పెరిగిన భక్తి శ్రద్ధల కారణంగా ఆత్మల ఆలోచనలు సున్నితంగా తయారవుతాయి. అటువంటి సమయంలో పిల్లలైన మీరు వారి మనసులలో భగవంతుని పరిచయ జ్ఞాన బీజాలను నాటేందుకు నిమిత్తమవ్వాలి. ఆత్మధరణిలో నాటిన ఆ జ్ఞాన ఆ జ్ఞాన బీజములకు ఫలితాన్ని భగవంతుడే అనుగ్రహిస్తాడు. సర్వశక్తివంతుడైన భగవంతుని సమానంగా మీరు ఈ సమయంలో మీ స్థితిని తయారు చేసుకుని ఉండాలి. అలా సంసిద్ధులుగా ఉన్నప్పుడే మీ వద్దకు వచ్చిన వారికి వారి నమ్మకానికి ప్రతిఫలంగా వరదానాలను, శక్తిని అందించగలరు.
ఇలా చెప్తూ బాబా అకస్మాత్తుగా ఆలోచనల సాగరంలో మునిగిపోయారు. ఏదో విషయం గురించి బాబా ఆలోచిస్తున్నారని అనిపించింది. కొద్దిసేపటి తర్వాత నేను ఇలా అడిగాను, బాబా, ఇప్పుడు మీరెక్కడికైనా వెళ్ళారా? అవును అని బాబా ఇలా జవాబిచ్చారు. పిల్లల వర్తమాన స్థితి మరియు అంతిమ స్థితి గురించి బాబా ఆలోచిస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇంకా టెన్షన్ మరియు అటెన్షన్ మధ్యన ఊగిసలాడుతూ ఉన్నారు. మధురమైన పిల్లలకు నీవు నా సందేశాన్ని అందించావు. శివబాబాను ప్రత్యక్షం చేయడానికి ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మీరు చేపట్టబోయే మహాయజ్ఞము అనే కార్యక్రమం కోసం మీరందరూ మీ సంపూర్ణ స్థితి ద్వారా శివబాబాను ప్రత్యక్ష ప్రత్యక్షం చేయాలనుకుంటున్నారు. దీనితో పాటు విశ్వంలోని వాతావరణాన్ని పరివర్తన చేసి అందరిలో లోతైన అవగాహనను తీసుకురావాలి. మనసా సేవను చేయండి అని అన్నారు. అప్పుడు పిల్లల్లోని ఉల్లాస ఉత్సాహాలను చూసి బాప్దాదా చాలా సంతోషిస్తున్నారు. బాప్దాదా ఇంకా ఇలా చెప్పారు, భవిష్యత్తు కోసం కూడా నిరంతర సంతోషము మరియు భాగ్యము స్మృతులతో ఉండండి. అంతేగాక ఇతరులకు కూడా సంతోష ఖజానాలను పంచుతూ ముందుకు సాగుతూ ఉండండి. ఈ విధంగా మీరు పురుషార్థంలో ముందుకు వెళ్ళగలరు. ఓం శాంతి. రేపు యోగాగ్ని నూట అరవై ఆరో పేజీ వరకు వచ్చాం. Okay, Om Shanti. Thank you, thank you Baba, thank you. చూడండి, ఈ రోజు కూడా ఇంకా అలజడులు ఉన్నాయి మరి. ఓం శాంతి.